మనం మన చరిత్రలోకి వెళ్తే ప్రతి ఒక్క వీరుడు ఏదో ఒక ఆయుధాన్ని వాడే ఉంటాడు.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు రాముడు తన విల్లు, అంటే ఆ విల్లు పేరు వచ్చేసి కోదండం. ఆంజనేయ స్వామి గదను వాడుతుంటాడు. అలాగే పరశురాముడు, విష్ణు అవతారమైనటువంటి పరశురాముడు తన గండ్రగొడ్డల్ని వాడేవాడు. అలాగే Arjuna డు తన గాండీవాన్ని వాడేవాడు. ఇవాళ మన టాపిక్ వచ్చేసి Gandivam. అసలుకు అర్జునునికి Gandivam ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరిచ్చారు, కురుక్షేత్ర యుద్ధం తర్వాత తన గాండీవాన్ని Arjuna డు ఎవరికిచ్చారు, ఇలాంటి మరెన్నో విషయాలను ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అర్జునునికి Gandivam ఎలా వచ్చింది? పూర్వం శ్వేతకి అనే ఒక రాజు దుర్వాస మహర్షి పర్యవేక్షణలో ఒక యజ్ఞాన్ని చేస్తున్నాడు. ఆ యజ్ఞం 100 ఏళ్ల పాటు జరిగింది. ఆ యజ్ఞం పూర్తయిన తర్వాత దేవతలందరూ చాలా సంతోషించారు.
కానీ ఒకరు మాత్రం చాలా బాధపడ్డారు. అతడే అగ్నిదేవుడు. హోమగుండంలో నిత్యం ఆజ్యం పోయడం వల్ల అగ్నిదేవునికి అజీర్తి అయింది. అగ్నిదేవుడు ఇలా కాదని బ్రహ్మ దగ్గరకు వెళ్ళాడు. బ్రహ్మకు జరిగిన విషయం మొత్తం అర్థమైంది. అప్పుడు బ్రహ్మదేవుడు, నువ్వు ఖాండవ వనాన్ని మొత్తం దహించేసేయ్, అక్కడ దేవతలకు శత్రువులైన రకరకాల జంతువులు కూడా ఉన్నాయి, నీ ప్రతాపం ఏమిటో చూపించు, మొత్తం ఖాండవ వనాన్ని దహించేసి అప్పుడు శత్రు సంహారం కూడా జరుగుతుంది అని సలహా ఇచ్చాడు.
ఎందుకంటే ఖాండవవనంలో చాలా ఔషధ మొక్కలు ఉండేవి.
బ్రహ్మ చెప్పిన మాట విని ఖాండవవనాన్ని దహించడానికి అగ్నిదేవుడు బయలుదేరాడు. అదే ఖాండవవనంలో ఇంద్రుడి స్నేహితుడైన తక్షకుడు తన భార్య బిడ్డలతో నివసిస్తున్నాడు. ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఇంద్రుడు ఒక పక్కన కుండపోతుగా వర్షాన్ని కురిపిస్తున్నాడు.
అగ్నిదేవుని ప్రయత్నం మొత్తం విఫలమైంది.
కానీ ఎలాగైనా సరే ఖాండవవనాన్ని దహించాలని అగ్నిదేవుడు కాపలాగా అక్కడే ఉన్నాడు. అయినా సరే వాన మాత్రం తగ్గడం లేదు. 7 రోజులు గడిచింది. 7 రోజుల తర్వాత కూడా ఇంద్రుడు వర్షాన్ని ఆపడం లేదు. ఇక లాభం లేదని చెప్పేసి అగ్నిదేవుడు తిరిగి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళాడు. ఆ విషయం తెలుసుకున్న బ్రహ్మదేవుడు వెంటనే, నరనారాయణులు భూమిపైన కృష్ణార్జునులుగా జన్మిస్తారు, అప్పుడు నువ్వు ఖాండవవనాన్ని దహించేయచ్చు, అప్పటి వరకు నువ్వు ఆగక తప్పదు. పాండవులు ఇంద్రప్రస్థంలో ఉన్నప్పుడు కృష్ణుడు Arjuna డు కలిసి ఖాండవవనం దగ్గరికి వెళ్ళారు. వాళ్ళ దగ్గరికి ఒక ముసలి బ్రాహ్మణుడు వచ్చాడు. వచ్చి తనకు వచ్చిన వ్యాధి గురించి చెప్పాడు. నాకు ఎలాగైనా సహాయం చేయండి అని కోరాడు. వారు దానికి సరే అన్నిన తర్వాత తన అసలు రూపంలోకి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి ఖాండవవనాన్ని దహించాలనే కోరికను చెప్పాడు. కృష్ణార్జునులు సహాయం చేస్తామని మాటిచ్చారు కాబట్టి ఇక తప్పలేదు. కానీ వారి దగ్గర ఆయుధాలు సిద్ధంగా లేవు. ఆ విషయాన్ని గమనించినటువంటి అగ్నిదేవుడు వెంటనే వరుణదేవుణ్ణి ప్రార్థించాడు. వరుణుడు ప్రత్యక్షమై అగ్నిదేవుని అభ్యర్థన వరకు అర్జునునికి చంద్రధనస్సు, అదే Gandivam ఇచ్చాడు. ఆ Gandivam యొక్క ప్రత్యేకత ఏమిటంటే తను ఎన్ని బాణాలు తీసివేస్తున్నా అది మాత్రం ఖాళీ అవ్వదు.
వరుణదేవుడు దానితో పాటు ఒక రథాన్ని కూడా ఇచ్చాడు. Arjuna చాలా సంతోషించి వరుణదేవునికి నమస్కరించాడు.
కృష్ణార్జునులు ఇద్దరూ ఖాండవన సరిహద్దుల్లో నిలబడ్డారు. అగ్నిదేవుడు ఒక పక్కన ఖాండవనాన్ని దహించడం మొదలుపెట్టాడు. అడవిలోని జంతువులు అటు ఇటు పరిగెత్తుతూ ఎక్కడికి పోలేక ఆ జ్వాలల్లోనే ప్రాణాలు పోగొట్టుకున్నాయి. అక్కడే తపస్సు చేసుకుంటున్నటువంటి మహర్షులు ఎక్కడికి పోలేక తను రక్షించమని ఇంద్రుణ్ణి వేడుకున్నారు. ఆకాశంలో నుంచి ఉరుములు మెరుపులతో భారీగా వర్షం మొదలైంది. కానీ ఈసారి Arjuna వెంటనే దాన్ని ఆపేశాడు. ఇక అగ్నిదేవుడు విజృంభించాడు. ఇంద్రునికి ఒక్కసారిగా కోపం మరింత ఎక్కువైంది. ఇక లాభం లేదని చెప్పేసి ఇంద్రుడు ఐరావతం ఎక్కి స్వయంగా కృష్ణార్జునులతో తలపడ్డాడు. దేవతలందరూ ఇంద్రుడికే సపోర్ట్ చేస్తున్నారు. అయినా సరే కృష్ణార్జునులు విజయం సాధించారు. మొత్తం ఖాండవనాన్ని అగ్ని దహించేశాడు. అగ్నిదేవుడు సంతోషించి అర్జునునికి గాండీవాన్ని అందించాడు. Gandivam అనేది స్వర్గంలోని గాండీవ వృక్షం ద్వారా రూపుదిద్దుకుంది. ఒక్క గాండీవమే లక్షలాది ఆయుధాలతో సమానం. ఈ గాండీవాన్ని గంధర్వులు పూజించేవారు. ఈ Gandivam మొదటిగా బ్రహ్మదేవుడి దగ్గర ఉండేది. తరువాత ప్రజాపతి వద్ద 503 సంవత్సరాలు ఉంది. అలాగే Gandivam ఇంద్రుని వద్ద కూడా 85 సంవత్సరాలు ఉంది. తరువాత చంద్రుడి దగ్గర 500 సంవత్సరాలు ఉంది. తరువాత అది వరుణదేవునికి వచ్చింది. వరుణదేవుడి దగ్గర కూడా 100 సంవత్సరాలు ఉంది. ఇప్పటి నుంచి అది నీ దగ్గర ఉంటుంది అని చెప్పి అగ్నిదేవుడు మాయమైపోయాడు. ఈ గాండీవమే కురుక్షేత్ర యుద్ధంలో శత్రు సైన్యాన్ని చీల్చి చెండాడింది. ద్వాపర యుగం ముగిశాక శ్రీకృష్ణుడు భూలోకాన్ని విడిచి వైకుంఠానికి బయలుదేరాడు.
అంతటితో ద్వాపరయుగం ముగిసింది.
srikrishna పరమాత్మ తను బయలుదేరినప్పుడు ద్వారక సముద్రంలో మునిగిపోతుంది. కానీ ద్వారకలోని ప్రజలను రక్షించమని అర్జునుడికి చెప్పాడు.
srikrishna పరమాత్ముడు చెప్పిన విధంగానే ద్వారకలోని ప్రజలందరినీ Arjuna కాపాడాడు.
Arjuna తాత్కాలికంగా విల్లును తీయలేకపోయాడు. తను తను నేర్చుకున్న విద్యలను మర్చిపోయాడు. ఇక విషయం అర్జునునికి అర్థమైంది. అర్జునుడికి కూడా భూమిపై తన సమయం ముగిసిందని తెలిసిపోయింది. ఇక పాండవులు తన పదవి విరమణ చేసి హిమాలయాలకు వెళ్ళారు. మార్గమధ్యంలో అగ్నిదేవుడు ప్రత్యక్షమై తనకు గాండీవాన్ని తిరిగి ఇచ్చేయమని చెప్పాడు. Arjuna, ఇక దీని అవసరం నీకు ఉండదు అని అగ్నిదేవుడు ఆ గాండీవాన్ని తీసుకొని తిరిగి దేవతలకు సమర్పించాడు. అలా Gandivam అర్జునుని చేతిలో నుంచి తిరిగి దేవతలకు వెళ్ళింది. నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.